ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీచక్ర రహస్యాలు ఆరా ఆరాధించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మనం తెలుసుకుందాం. ముందుగా Lakkaraju Muralidhar Rao Astro Remedies చాలా స్వాగతం. గంగా పుష్కర నర్మదా యమున గోదావరి గోమతి గంగద్వారా గయా ప్రయాగ బద్రి వారణాసి సింధూషు రేవాసేతు సరస్వతి ప్రభృతిషు బ్రహ్మాండ పాండోదరే తీర్థస్నాన సహస్రకోటి ఫలదం శ్రీచక్రో శ్రీచక్ర పాదోదకం. శ్రీచక్రరాజ శ్రీ శ్రీచక్ర రాజాభిషేక జలమును సేవించచ్చో గంగా నర్మది సర యమున గోదావరి పుష్కరాది పుణ్య జలస్థానములందు గయా ప్రయాగ బదరి కాశీ మొదలగు పుణ్య క్షేత్ర మొదలగు పుణ్యక్షేత్రములందు స్నానం చేసిన ఫలితం లభిస్తుందని, పుణ్యఫలము లభిస్తుందని పై శ్లోకం యొక్క భావం. సమ్యక్ శతక్రతూన్ కృత్వా యత్ఫలం సమువాప్నుయాత్ తత్ఫలం లభతే భక్త్యా కృత్యాసి కృత్య కృత్వా శ్రీచక్ర దర్శనం. శ్రీచక్రమును దర్శించవచ్చు మనకు ఎలాంటి ఫలితం లభిస్తుందంటే నూరు యజ్ఞాలు చేసిన ఫలితం లభిస్తుందట పై శ్లోకం ప్రకారం. షోడశం వా మహాదానం కృత్వా యల్లభతే ఫలం తత్ఫలం సమవాప్నోతి. షోడశం వా మహాదానం కృత్వా యల్లభతే ఫలం తత్ఫలం సమవాప్నోతి కృత్వా శ్రీచక్ర దర్శనం. సార్ధత్రికోటి తీర్థేషు స్నాత్వా యత్ఫలమశ్నుతే తత్ఫలం లభతే భక్త్యా కృత్వా శ్రీచక్ర దర్శనం. ఈ శ్లోకం యొక్క భావాన్ని పరిశీలిస్తే పదహారు మహాదానములను చేసిన లభించే ఫలితం మూడున్నర కోట్ల తీర్థములందు స్నానం చేస్తే లభించే ఫలము శ్రీచక్ర దర్శనం చేత కలుగుతుందట అది పై పద్యంలో చెప్పబడింది. సాక్షాత్తుగా శ్రీ మహాత్రిపుర సుందరి అమ్మవారి యొక్క దివ్యస్వరూపమైన యంత్రమును పూజించినచో శాంతి, పుష్టి, ధనం, ఆరోగ్యం, భోగము, మోక్షము అన్నీ సిద్ధించగలవని సాధకులు శరీరమునే స్త్రీ యంత్రముగా భావించి అర్చనాదులు జరపవాలని తంత్రములు చెప్తున్నాయి. ఆ విశేషం ముందు ముందు తెలుసుకుందాం. ముప్పై తొమ్మిదో శ్లోకం ఇంతలో దీని గురించి. లలాటం లావణ్యద్యుతి విమల మా భాతి తపయత్ ద్వితీయం తన్మనే తన్మన్యే మకుట ఘటితం చంద్రశకలం విపర్యా సన్యాస దుభయమపి సంభూయ చ మిధ సుధాలేప న్యూతి పరిణమితి పరిణమతి రాకాహి మకరహ. తవ అంటే నీ, యత్ లలాటం అంటే ఎదురు, లావణ్యద్యుతి అంటే సౌందర్య కాంతి, విమలం అంటే స్వచ్ఛమైన, ఆభూతి అంటే వెలుగుతుందో, తత్ మకుట ఘటితం ఘటితం అంటే మకుటం అంటే ఆ కిరీటంలో కూర్చోబడిన ద్వితీయం రెండోదైన చంద్రకలశం చంద్రశకలం చంద్రుని అర్ధభాగముల వలె మన్యే భావిస్తున్నాను. యత్ దేనికైనా కానీ ఉభయమపి నీ నుదురు చంద్రరేఖ రెండు విపర్యాసన్యాసాత్ విరుద్ధ కలయిక మిధ పరస్పరము సంభూయచ అంటే కలుసుకొని సుధాలేప స్యూతి అమృతధారల లేపనాల వల్ల రాకాహి మకరహ చంద్రుడి వలె పరిణమితి పరిణమతి చూపిస్తున్నది అని అర్థం అన్నమాట. దీని యొక్క మొత్తం భావాన్ని పరిశీలిస్తే పై యొక్క శ్లోకం యొక్క జగన్మాత లావణ్యమనే వెన్నెల చేత విమలమైన నా పాల భాగమును లలాటము నుదురు నేను పూర్ణచంద్రుడి యొక్క రెండవ ఖండముగా భాగముగా భావిస్తున్నాను. చంద్రుని మొదటి ఖండము నీ కిరీటములో అలంకారమై భాషిస్తున్నది. ఇట్టి రెండు ఖండములో అర్ధచంద్రుడికి నాలుగు శృంగములు కొర్రలు లేదా కొమ్మలు చేరి పూర్ణబింబముగా మార్పు చెందినవి. ఈ శృంగముల నుండి స్రవించే అమృతమే వాటిని పట్టి బంధించుచున్నది అంట అతి అతికించుతున్నదన్నమాట. ఈ రెండు అర్థాలు చంద్రభాగముల నుండి ప్రసరించే వెన్నెల నీ నొసటి భాగమును లలాటమును నిగనిగలాడినట్లు చేస్తున్నది. ఇందువలన నీ లలాటము రాకా హిమకరహ అనగా పున్నమి నాటి చంద్రుడి వలె ప్రకాశిస్తుందన్నమాట. అమ్మవారి ముఖమును పరిపూర్ణ పరిమాణములో రెండు చంద్రుడితో పోల్చారు ఇక్కడ. ఇతర ఋతువులలో కన్నా శరదృతువులో చంద్రుడు శుక్లపక్షమున త్వర త్వరగా ఉదయిస్తాడు. అందువల్ల వెన్నెల ముందు ముందుగా ప్రారంభమై వెన్నెల కాల వ్యవధి ఎక్కువగా ఉంటుంది. శరదృతువు ఆరంభంతో అంతకు పూర్వం ఉన్న దట్టమైన అజ్ఞానపు కారు మేఘములు పటాపంచలే దహరాకాశము నిర్మలముగా స్వచ్ఛముగా అగుట జరుగుతుంది. ఈ కారణం వల్లనే ఈ ఋతువును శరత్ లేదా శారద, సరస్వతి లేక సర్వశుక్ల సరస్వతి ఋతువుగా పేరు పెట్టారు. సూర్యుడి వేడి కిరణముల చంద్రుడిపై పడి వెన్నెల కిరణములుగా మారి భూమికి చేరుతాయి. సూర్యుడు మన ఆత్మను, చంద్రుడు మన మనస్సును, భూమి తన దేహమును సూచిస్తుంది సూచిస్తాయి. ఆత్మ అను సూర్యుని నుండి వెలువడే భావములు అను కిరణములు మనస్సు అను చంద్రుని ద్వారా వ్యక్తమవుతాయి. మనస్సు ద్వారా వచ్చే భావములు ముఖము ద్వారా వ్యక్తమవుతాయి. ముఖము చంద్రుడు ఈ రెండును ఆహ్లాదముగా సూచించగలవి. అందువల్లే ముఖమును చంద్రుడితో పోల్చుట, రెండును గుండ్రముగా రెండుట ఒక లక్షణమే పోల్చుట కారణం కాదు. అమ్మవారి ముఖము పరిపూర్ణ కళ గల చంద్రుడి పోలి ఉండును కానీ ఇతర కళల చంద్రుడితో కాదు. అందుకే ఆమె షోడశి, షోడశ కళ ప్రపూర్ణ అనగా పూర్తిగా పదహారు కళలు నిండిన పరిపూర్ణ స్వరూపం అమ్మ అమ్మవారి. చంద్రుడు మనస్సునకు ఆహ్లాదానికి కలిగించినట్లే ఆహ్లాదాన్ని కలిగించినట్టే అమ్మవారి ముఖచంద్రుడు భక్తుల మనస్సులకు ఆహ్లాదాన్ని కలిగిస్తాడు.
చంద్రుడు చీకట్లను తొలగించి ఆహ్లాదకరమైన చల్లని వెలుగులను ప్రసాదించినట్లుగా బొట్టు పెట్టుకునే చోట భ్రూమధ్యం లేక ఆజ్ఞాచక్రం నుండి సమస్త జ్ఞానము వికాసాన్ని చెంది సాధకునికి ప్రశాంతతను, ఆనందాన్ని కలిగిస్తుందని గ్రహించవచ్చు. ఇక్కడ చంద్రుడు లక్ష్మీ సోదరుడని, అమృత మదనంలో ఉద్భవించాడని పురాణములు చెప్తున్నాయి. క్షీరసాగర మదనం గురించి తెలు తెలుసుకున్నప్పుడు కానీ శంకర్ల వారు చంద్రుడి ఆవిర్భావం అంబ లలాటం నుదురు లేదా బాలభాగం నుండి జరిగిందని భక్తి భావోద్వేగంలో వివరిస్తున్నారు. ఇక అంబ కిరీటమును అలంకరించిన అర్ధచంద్రుడు పైకి వంపు తిరిగి ఉండగా యు ఆకారంలో అమ్మ లలాటమునందు అర్ధచంద్రుడు దీనికి వ్యతిరేకంగా దిశలో ఉన్నాడు, యుకు వ్యతిరేక దిశలో. ఈ రెంటిని హెచ్ వ్యతిరేక దిశ హెచ్ ఆకారంలో వ్యతిరేక దిశలో చూసినప్పుడు నాలుగు శృంగములతో కూడినట్లుగాను, సమాన దిశలో ఉంచి చూసినప్పుడు ఆరు పౌర్ణచంద్రుడుగాను దర్శనమిచ్చుతున్నాడని మనం గ్రహించవచ్చు. అమ్మ లలాట భాగమును చంద్రుడు చంద్రుడ చంద్రమండలముగా భావించి ధ్యానించే భక్తులకు, సాధకులకు అపరిమితమైన ఆనందం కలుగుతుందని శాస్త్రవచనం. హీం అనేది బీజాక్షరము, యంత్రము. ఇది ఉపాధ బంగారు లోహంపై చెక్కించి నలభై ఐదు రోజులు దీక్ష పూని పాల పాయసం, తేనె నిత్యం సమర్ నివేదించాలి. పూజ అనంతరం బీజాక్షరయుతంగా పై శ్లోకాన్ని రోజుకు వెయ్యిసార్లు జపించాలి. భర్తు సమాగమనము, గర్భధారణం కొరుకునే వారికి ఈ ఉపాసన కొరుకు కొంగు బంగారమని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఓం శ్రీ మాత్రే నమః. శుభోస్తు.